Good afternoon all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణము మరియు గుడిబండ, అమరాపురం, రొళ్ళాగిలి అన్ని మండల ప్రాంతాలలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ఎల్ ఈరలక్కప్ప ఆధ్వర్యంలో ప్రజల సమక్షంలో నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, మండల కన్వీనర్లు, అధికారులు, కార్యకర్తలు మరియు అభిమానులు అందరి మధ్య భారీ ఘనంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ఎల్ ఈరలక్కప్ప మడకశిర పట్టణంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసిన సేవలను గుర్తు చేసుకుని ఆయన బాటలో తన ఆశయ సిద్ధాంతాలను ముందుకు తీసుకొస్తున్న తన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సేవలు కూడా చిరస్మరణీయమని పేర్కొని కేక్ కట్ చేసి అక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ಸೋಳಿಗೆ ಹೇಳವ ಯಾರು ಹೇಳ ಸೋಳಿಗೆ ಹೇಳ.
మనమందరం కూడా ఆయనకి ఘన నివాళి అర్పించాల్సిన పని మనం ఇక్కడ చేస్తున్నాం. మరి ఒక విషయం అయితే మనం పెట్టుకోవాలి ఈ రాష్ట్రం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఈ దేశంలోనే సంక్షేమ సృష్టికర్త, సంక్షేమ సారథి అంటే మొదట గుర్తొచ్చే పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అతను ఒక విలక్షణమైన వ్యక్తి. విపక్షాలు సైతం అతన్ని కొనియాడేంత విలక్షణమైన వ్యక్తి రాజశేఖర రెడ్డి. మనమందరం కూడా ఓ ప్రతిన బూనాలి. భవిష్యత్తులో మనం అందరం కూడా రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగించే విధంగా మనం ముందుకెళ్లాలని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
గుడిబండ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీ నుంచి తరలివచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ, ఎంపీపీ, జేసీఎస్, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఈ భారతదేశ చరిత్రలోనే ఏ నాయకుడు చేయనటువంటి సంక్షేమ పథకాల్ని మన దివంగత రాజశేఖర రెడ్డి గారు అమలుపరిచి పేద ప్రజల గుండెల్లో కొలువై ఉన్నారు. ఈరోజు ఆయన ఈ రోజుటికి ఆయన జన్మించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి బాటలోనే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త నడవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జడ్పీటీసీ గారు మాట్లాడతారు.
గుడిబండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహారు పంచాయతీలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ జన్మదిన రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ, ఈరోజు అంటే మన రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రానికి కాకుండా మన దేశంలోనే సంక్షేమ పథకానికి పునాది తెచ్చినది మన రాజశేఖర రెడ్డి సార్ అని గుర్తు చేస్తూ, అంతేకాకుండా మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ పథకాలు తెచ్చి సుదీర్ఘంగా పేదలకి మరియు బడుగు బలహీన వర్గాలకి ఎంతో కృషితో అభివృద్ధి చేసిన ఘనత మన రాజశేఖర రెడ్డి సార్దే అని చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక సుమాంజలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.
ರಜಾ ಹಿಂದಕ್ಕೆ ಹೋಗ್ ರಜಾ, ಎಲ್ಲ ಕವರ್ ಆಗ್ತಾರೆ.
ತಗೋ ಚಿಕನ್ ತಾಣತ್ತ. ಏ ನಿಧಾನಕ್ಕೆ ಸಿಗ್ತಾರೆ ಸಿಗ್ತಾರೆ ಬಾಯ್ ಕಾಣೋ ಕರಿವಾಗವ. ಏ ಹಂಗ್ ಬಾ ಸಿಗ್ಬೇಡ್ರಪ್ಪ.
ಸಾಕ್ಯಾನಣ್ಣ.